సిల్వర్ జూబ్లీ అన్నలకు, తమ్ముళ్ళకు, నా క్లాస్మేట్స్కి నేను ఇది ఫ్లైఓవర్ ఎప్పుడు తయారైంది? ఓకే, ఆగస్టు రెండు వేల ఇరవై రెండులో స్టార్ట్ అయిందబ్బా ఇది. ఎంత బాగుందంటే ఆ, చాలా బాగుంది. మన సిల్వర్ జూబ్లీ ఇది రైల్వే ట్రాక్ ఉండేది అప్పుడు. మన బిర్లా గేట్ నుంచి స్టార్ట్ అయ్యి బిర్లా గేట్ నుంచి స్టార్ట్ అయ్యి ఇక్కడ ఎండ్ అవుతుంది. ఎంత బాగుంది ఆ ఫ్లైఓవర్. వేరే వేరే పని మీద సిల్వర్ జూబ్లీ కర్నూలుకి వచ్చాను. అయితే ఇటువైపు వెళ్తున్నప్పుడు రెండు వేల ఇరవై రెండులో స్టార్ట్ అయిందంట ఆగస్టులో, ఇరవై మూడు ఆగస్టు, సంవత్సరం అయింది. చాలా బాగుంది ఫ్లైఓవర్. సో ఇదంతా స్వరూపమే మారిపోయింది ఇక్కడ. ఇది బిర్లా గేట్ దగ్గర స్టార్ట్ అయ్యి ఇంతవరకు ఫ్లైఓవర్ ఉందబ్బా. సిల్వర్ జూబ్లీకి ఇక్కడ మొత్తం ఫ్లైఓవర్ వచ్చేసేసింది. మన సిల్వర్ జూబ్లీ కాలేజీ పక్కల ఎలాంటి కింద బస్సులో సౌండ్ వచ్చేటట్టు లేదన్నమాట, అంత పైనే.
అసలు ఇటు నుంచి పోవడానికి రూట్ ఉందా కాలేజీకి? ఈ రోడ్డు అంటే ఎన్నో అనుభూతులు. నైట్ సిల్వర్ జూబ్లీ దగ్గర నుంచి ఇక్కడ డాబా హోటల్కి వచ్చేది గణేష్ అన్నతో అందరితో. డాబా హోటల్కి వచ్చి అది చికెన్ షేర్వా, వేడి వేడి షేర్వా, చలికి చపాతీలతో తినేది, రో పరోటాలతో. బా నాకు రెండు ముక్కలు వచ్చినాయంటే నాకు రెండు ముక్కలు వచ్చినాయి అని చెప్పుకునేది. ఆహా, అంతా ఇలా ఉంది the modern. Morning ఇప్పుడు ఆరు గంటలు అవుతుంది, ఆరున్నర. సార్ సిల్వర్ జూబ్లీ దాకా రూట్ ఉందా? సిల్వర్ జూబ్లీ దాకా రూట్ ఉందా? రైల్వే ట్రాక్ అన్నా, సిల్వర్ జూబ్లీ వైపు రూట్ ఉందా అన్న? అట్లా ఆ సిల్వర్ జూబ్లీ దాకా రూట్ ఉందా? పోవచ్చా లేదా? ఎట్లా వెళ్ళాలి? పైనుంచి వెళ్ళాల్సిందేనా?
పైనుంచి వెళ్ళాలి, లేదంటే ఇట్లా కృష్ణానగర్ నుంచి వెళ్ళాలి షార్ట్.
ఇట్లా ఉందా? ఇట్లా ఉందా?
ఇట్లా వెళ్ళాలి, సింగిల్ ఉన్నాయి.
ఆహా, కృష్ణానగర్ నుంచి వెళ్తారా?
కృష్ణానగర్ వెళ్తే బస్ ఇట్లా ఈ ఈ రూట్ వెళ్ళండి.
ఓకే,
ఇది సిమెంట్ రోడ్. ఇట్లా వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇట్లా డౌన్ వస్తుంది. ఇట్లా అట్లా వెళ్ళండి.
Silver Jubilee college.
ఆ.
Okay okay okay, భలే ఉంది కదా అయ్యా. సో కాలానుగుణంగా దశాబ్దాలకు ఎన్నో మార్పులు జరుగుతాయి. ఇక్కడ ఎక్కడ స్వరూపమే లేకుండా అయిపోయింది. సిల్వర్ జూబ్లీకి రూటే లేదంట. కొన్ని రోజుల తర్వాత సిల్వర్ జూబ్లీ కాలేజీ ఆల్రెడీ వేరే చోట కట్టేసి ఉంది. అసలు కాలేజీ పరిస్థితి ఏంది తెలుసుకుందామని నేను ఇటువైపు వచ్చాను.